करना गाना आकर और भी पकड़ता हूं वोमेंटेज हासिल ले आई और रात में तुम तुम मनाले तुम से मुझसे ఈ మా తుఫాయి మనకి ఎండికేషన్ పొద్దుందో వాతావరణం శాఖపడతారు ఆ రోజు నుంచి గత రెండు మూడు రోజులుగా జిల్లా యంత్రాంగాన్ని కనెక్ట్ చేసి కలెక్టర్ గారు వారు సిబ్బంది కమిషనర్ గారు అట్లాగే ప్రజాప్రతినిధులు అందరూ కూడా ముందస్తు చర్యలుగా కొంతమంది రిలెక్టెంట్గా రావని చెప్పినా కూడా రాత్రికి రాత్రి బలవంతంగా అయిన సరిగ్గా తీసుకొచ్చి ఒక రిలీఫ్ క్యాంపులో పెట్టడం జరిగింది వచ్చిన వాళ్ళందరికీ కూడా శుభ్రంగా భోజనాలు పెట్టారు ఈరోజు కూడా బైక్ నుంచి వచ్చినటువంటి వేరే వ్యక్తులు ఉన్నా కూడా సుమారు రెండు వేల మందికి మూడు వేల మంది కూడా భోజన వసతులు ఏర్పాటు చేశారు కలెక్టర్ గారికి కమిషనర్ గారికి వారి యంత్రాంగానికి రాత్రి కంటి మీద నిద్ర లేకుండా ప్రతి అరగంట మానిటరింగ్ చేసుకుంటూ ముఖ్యంగా వరంగల్ కరీంనగర్ తెలుగు ప్రాంతాల్లో అక్కడ క్లౌడ్ ఫారెస్ట్ అవటం పెద్ద ఎత్తున అక్కడ వర్షపాతం నమోదవటం మనకు ఉన్నటువంటి క్యాచ్బేట్లో ముదేని క్యాచ్బేట్లో ఉన్నటువంటి నదులన్నిటికీ కూడా ఒకేసారి మనకి వర్ధం రావటం జరిగింది అయితే పోయిన సంవత్సరం ముప్పై ఆరు అడుగులు వచ్చింది ఇప్పుడు నాకు తెలిసి ఇరవై ఆరు అడుగులు వరకు వచ్చింది ఇప్పుడు నుంచి రిసీడ్ అయ్యే పొజిషన్లో ఉంది కాకపోతే కొద్ది చెరువులు కూడా మన దగ్గర ఆమె పెళ్ళి అటు ఓవర్స్ రావటం వలన వాటిని కూడా కొంత సేపు లెవెల్కి బ్రీచ్ చేసి ఆ నీళ్ళు కూడా వదిలారు కాబట్టి ఈ నిమిషం నుంచి పైన తగ్గుతుంది తీర్థాలు అక్కడ ఈ ఎట్టి పరిస్థితుల్లో వర్షం లేదు కాబట్టి మనకి మునేరుకి సంబంధించిన ఏ ఒక్క క్యాజువాలిటీ లేకుండా ప్రాణహాని కాకుండా కాపాడిన జిల్లా యంత్రాంగానికి కలెక్టర్ గారికి కమిషనర్ గారికి పోలీస్కి అందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా ధన్యవాదాలు రేపు ముఖ్యమంత్రి గారి ఏరియల్ సర్వే కూడా చేయొచ్చు కానీ మన దగ్గరికి రాకపోవచ్చు ముఖ్యంగా బాగా హిట్ చేసినటువంటి వరంగల్ హనుమకొండ అదేవిధంగా ఉస్నాబాద్ సిద్దిపేట కరీంనగర్ ప్రాంతాన్ని ఈరోజే బయలుదేరాలనుకున్నారు వాతావరణం అనుకున్నది దానివల్ల రేపు ముఖ్యమంత్రి గారు కూడా ఆయా జిల్లాల్లో ఏరియల్ సర్వే చేస్తారు మధ్యాహ్నం టెలికాన్ఫరెన్స్లో కలెక్టర్ గారికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాము పంట నష్టాన్ని అమ్మటే తీయమని చెప్పాము అదేవిధంగా ఇటువంటి పూనేరు ప్రాంతంలో నీళ్లు కట్టినటువంటి ఇళ్ళకి వాళ్ళకి నష్టపోయినటువంటి వాళ్ళకి ఏదైనా పశుసంపద నష్టపోతే వాళ్ళకి ఏదైనా సరే నిన్న జరిగినటువంటి తుఫాను ప్రభావం వల్ల ఏ నష్టం జరిగినా కూడా సూర్యించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది కాబట్టి దయచేసి అధికార యంత్రాంగం ముఖ్యంగా మనుషులకి ప్రాణహాని లేకుండా చేశారు తర్వాత ఆస్తి నష్టం కూడా గద్దగా లేకుండా అందరినీ కూడా సరైన సమయంలో కలెక్టర్ గారు వారి యంత్రాంగం సేఫ్ సైడ్లో పెట్టడం వల్ల మనకి ఇబ్బంది జరగలేదు ఇక భవిష్యత్తులో మనకి రిటైనింగ్ వారు కంప్లీట్ చేసుకోగలిగితే ఈ సీజన్లో భవిష్యత్తులో ఖమ్మం పట్టడానికి ఈ యొక్క ఉన్నీరు వద్ద నష్టం జరగకుండా ఉండాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన కాబట్టి మీరు కూడా సహకరించి ఇప్పుడు జరిగినటువంటి ఈ యొక్క ఉపద్రవాన్ని వెంటనే కూలుకునేటట్టుగా జిల్లా యంత్రాంగం రేపు కూడా రిసీడ్ అయిన తర్వాత ఏం చేయాలో వాడికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించి మళ్ళీ వాడు స్థిరంగా ఇళ్లలో నిలబడేటట్టుగా చేస్తామని చెప్పి చెప్పారు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని వేల ఈరోజే ఈరోజే వాడికి ఆదేశాలు ఇచ్చాము మధ్యాహ్నం గంట రెండు ప్రాంతంలో కలెక్టర్ గారు అందరు కలెక్టర్ ఇచ్చాము డీటెయిల్ ఇన్వెస్టిగేషన్ జరగాలి మామూలుగా అయితే నాలుగున్నర లక్షల ఎకరాల పంట నష్టమైంది అనేది గుణామణి అది అది పర్ఫెక్ట్ కాదు కాకపోతే రేపటి నుంచి ఫీల్డ్ మీదనే పర్ఫెక్ట్గా సర్వే చేసి ఇప్పుడు పంట ముఖ్యంగా మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యం తడదడిచిపోయింది రోడ్లు నమ్మడానికి పోసినటువంటి ధాన్యం తడిచిపోయింది దడిచిపోయిన ధాన్యాన్ని కూడా వెంటనే కొనుగోలు చేయమని చెప్పాము అదేవిధంగా మొక్కజొన్నలో పత్తి కూడా నష్టం జరిగింది ఇటువంటి పంట నష్టంతో పాటు ఏదైతే మార్కెట్లో ఉన్నటువంటి ధాన్యం కావచ్చు ఆధారుల మీద ఆరబోసుకున్న ధాన్యం కావచ్చు అటు అన్నింటినీ కూడా కొనుగోలు చేసి ఏ రైతుకి నష్టం కలగకుండా ఇచ్చి గతంలో మాదిరిగానే ఎకరానికి పదివేల రూపాయల చొప్పున మనకి డీటెయిల్ ఎస్టిమేట్ వచ్చిన తర్వాత ఎన్ని లక్షల ఎకరాల నష్టపోయినా ఎన్ని లక్షల మంది రైతులు నష్టపోయినా వాడికి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చి కేంద్రం సహకరించకపోయినా గత వరదల్లో కూడా కేంద్రానికి సమర్పించినా కూడా కేవలం ఒక రూపాయి కూడా మనకి విడుదల చేయలేదు అయినా సరే మనకున్నటువంటి నిధులతోటి మన రైతాంగాన్ని ఆదుకునేదానికి సుమారు ఎనభై లక్షల మెట్రిక్ టన్నులు ధాన్యం కొనాల్సింది అదేవిధంగా పదకొండు లక్షల మెట్రిక్ టన్నులు మొక్కజన్న కొనాల్సింది అదేవిధంగా అద్దె కూడా ఈ సంవత్సరం అధిక వర్షాల వల్ల ఆడు కూడా నష్టపోయారు ఆడను కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తెలంగాణలో అత్యధిక పంట పండించినటువంటి రైతు దురదృష్టవశాత్తు ఇమ్ము ఆయన గట్టికి నీరు తెప్పించింది కాబట్టి ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగిన నష్టాన్ని ప్రభుత్వం ఎంతవరకు చేతనైతే అంతవరకు ఆదుకొని రైతులు నిలబెడతామని చెప్పి చెప్తున్నారు థ్యాంక్ యూ